మనకి MOONEX అనేది ఒక ఇంటర్నేషనల్ Crypto Exchange. ఇది ఎంఎల్ఎం ప్రాజెక్ట్ కాదు. ఈ MOONEX అనే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసిన వ్యక్తి శ్రీనివాస రెడ్డి సారు. అది సార్ది విజయనగరం, మన ఆంధ్రప్రదేశ్. సార్కి ఆల్రెడీ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, Moontech Solutions, Moon City Ventures. ఈ విధంగా యాభై ఎకరాల ఫామ్ ల్యాండ్స్ చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక వంద ఎకరాల ఫామ్ ల్యాండ్స్, రిసార్ట్స్ అనేది ప్లాన్ చేస్తున్నారు. సో బ్లాక్ చైన్లో మంచి ఎక్స్పర్ట్ సారు. సార్ ఏం చేసినాడంటే ఒక ఇంటర్నేషనల్గా ఒక Crypto Exchange తీసుకెళ్లాలనే ఉద్దేశంతో MOONEX అనే ఇంటర్నేషనల్ Crypto ఎక్స్చేంజ్ను ప్రీ లాంచ్ కింద జూలై ట్వంటీ ఫిఫ్త్న స్టార్ట్ చేయడం జరిగింది. మామూలుగా అయితే Crypto Exchange ఏం చేస్తారంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ డిప్లాయ్ చేసిన తర్వాత యాజ్ యూజువల్గా మనకి ఏదైతే బినాన్స్, BitMart, gate IO ఏ విధంగా ఎక్స్చేంజ్లు ఉన్నాయో అక్కడ నుంచి ఫండ్స్ని ఇక్కడ మూనెక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా డాలర్స్ అదేవిధంగా వ్యాలెట్స్కి కానీ ఎక్స్చేంజెస్ కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మామూలుగా ఎక్స్చేంజ్ని ఫ్రీ రెఫరల్ ప్రోగ్రామ్ పెడితే జనాల్లోకి వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి ఈ రెఫరల్ ప్రోగ్రాంలో ఒక ఇన్కమ్ ఆపర్చునిటీ పెట్టి సంపాదించుకునే అవకాశాన్ని మనకి ఇచ్చారు. ఇక్కడ మన ఎక్స్చేంజ్లోకి ఎంటర్ అయితే మనకేం బెనిఫిట్స్ వస్తాయో తెలుసుకుందాం. ఫస్ట్ బెనిఫిట్, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఆల్రెడీ ఇంటర్నేషనల్లో ట్రేడ్ అవుతున్న KBC Coin ఐదు KBC కాయిన్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. KBC అనేది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ట్రేడ్ అవుతున్న కాయిను, ముప్పై పైసా దగ్గర స్టార్ట్ అయిన కాయిన్ ఆరు రూపాయలు కూడా టచ్ అయింది. ప్రజెంట్ త్రీ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతున్న కాయిన్. వీళ్ళ టార్గెట్ ఏమంటే జనవరికి KBC కాయిన్ని హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళాలని టార్గెట్ ఉంది. సో ఐదు కాయిన్లు ఫ్రీగా ఇస్తారు. వంద రూపాయలు అనుకుంటే జనవరికి సంక్రాంతికి వంద రూపాయలు వేసుకుంటే ఐదు వందల రూపాయలు. ఇది ఫ్రీ బెనిఫిట్. మనం ఎవరిని రెఫర్ చేసినా చేయకపోయినా కూడా ఎక్స్చేంజ్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మనకు నచ్చితే డాలర్స్ని బై చేసుకోవచ్చు. ఐదు కూడా డాలర్స్ మనకి ఎలా ఉందంటే మామూలుగా అయితే కాయిన్ స్వాపింగ్ అనేది మనం విన్నాము. ఇక్కడ డైరెక్ట్గా కరెన్సీ స్వాపింగ్ అంటే మనం ఐఎన్ఆర్ని యూపీఐ ద్వారా వేసుకుంటే దాన్ని మనం ఏం చేయొచ్చు అంటే డాలర్స్గా మార్చుకోవచ్చు. వచ్చిన డాలర్లు మనం ఎక్కడైనా వేరే వేరే బిజినెస్ కూడా వాడుకోవచ్చు. సేపాల్ కానీ, ట్రస్ట్ వ్యాలెట్ కానీ, బినాన్స్ కానీ ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ కేటగిరీ ఫ్రీ రిజిస్ట్రేషను, నచ్చితే ఎక్స్చేంజ్ని వాడుకోవచ్చు. ఇది ఫ్రీగా అనమాట. సెకండ్ బెనిఫిట్, ఒకవేళ మనకు నచ్చి Subscription తీసుకుంటే ఎక్స్చేంజ్ని ట్వంటీ డాలర్స్ పెట్టి మనకేం బెనిఫిట్ వస్తుందంటే ఇందాక మేము చెప్పినట్టు KBC కాయిన్లు ఆల్రెడీ బిట్మార్ట్లో కాయిన్ బేస్లో లైవ్లో ట్రేడ్ అవుతున్న వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కాయిన్, అటువంటి కాయిన్లు ఎప్పుడైతే మనం ఇరవై డాలర్లు పెట్టి ఐఎన్ఆర్లో సుమారుగా పంతొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టి Subscription తీసుకుంటే మనకేం చేస్తారంటే ఇంకొక యాభై KBC కాయిన్లు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ రిజిస్ట్రేషన్కి ఐదు, Subscription తీసుకుంటే ఒక యాభై ఇస్తారు. యాభై ఇంటూ వంద రూపాయలు అంటే సంక్రాంతికి నేను చెప్పే టార్గెట్ ఒక ఐదు వేల రూపాయలు. అదేవిధంగా ప్రతి ఎక్స్చేంజ్కి ఒక ఓన్ ట్రేడెడ్ కాయిన్ ఉంటుంది. ఆ విధంగా MOONEX వాళ్ళ own traded coin M N C coin అంటారు.
MNC Coin అనేది ఆల్రెడీ బిట్మార్ట్లో last month October twenty ninth launch చేశారు. ఒక డాలర్తో స్టార్ట్ అయిన coin present four to six dollars మధ్యలో ఉంది. ఈ ఇటువంటి మన కాయిన్స్ని ఎంఎన్సి కాయిన్లు మంత్లీ వన్ కాయిన్ చొప్పున ట్వంటీ మంత్స్ ట్వంటీ కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజెంట్ ఉన్న డాలర్స్ ప్రకారంగా వేసుకుంటే ఇరవై ఇంటూ నాలుగు డాలర్లు వేసుకున్నా కూడా ఎనభై డాలర్లు ఖర్చు అవుతుంది. ఇదే ఎంఎన్సి కాయిన్లు మనం బై చేయాలంటే. అదే ఇరవై డాలర్లు Subscription తీసుకునే వాళ్ళు యాభై కేబీసీ వచ్చింది, ప్లస్ ఒక ఇరవై ఎంఎన్సి కాయిన్లు వచ్చింది. ఎనభై డాలర్ల బెనిఫిట్ వర్తబుల్ కాయిన్లు మనకి ఎప్పుడైతే ఇరవై డాలర్లు పెడతాను ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎనభై డాలర్లు ఇంటూ తొంభై రూపాయల డాలర్లకు వేసుకుంటే ఒక ఏడు వేల రెండు వందల రూపాయలు, ఇదొక ఏడు వేల రెండు వందలు, ఇదొక ఐదు వేలు, ఇదొక ఐదు వందలు, సుమారుగా మనకి పన్నెండు వేల ఏడు వందల రూపాయలు బెనిఫిట్ రావడం జరుగుతుంది. ఈ సెల్ఫ్ బెనిఫిట్ మనం ఎవరిని రెఫర్ చేసినా చేయకపోయినా మనకు వచ్చే బెనిఫిట్. ఇది కూడా నాన్ వర్కింగ్ ఇన్కమే. తర్వాత మూడో ఇన్కమ్ ఆటోపూల్ ఇన్కమ్. ఈ ఆటోపూల్ ఇన్కమ్ అని మనం ఎప్పుడైతే ఐడి యాక్టివేట్ అవుతుందో డైరెక్ట్గా మన ఐడి ఏమవుతుందంటే నెక్స్ట్ సెకండ్స్ నుంచి గ్లోబల్ ఆటోపూల్లోకి వెళ్ళడం జరుగుతుంది. మనం ఎవరిని రెఫర్ చేసినా చేయకపోయినా కూడా మనకేమవుతుందంటే గ్లోబల్ ఆటోపూల్లోకి వెళ్ళిన తర్వాత ఫార్టీ త్రీ ల్యాక్స్ వరకు తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ దీనికి క్లైమింగ్ లిమిట్ ఏం లేదు, త్రీ ఇయర్స్ పట్టచ్చు, ఫైవ్ ఇయర్స్ పట్టచ్చు. యాక్చువల్గా మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎక్స్చేంజ్ తీసుకెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్గా ఏ దేశంలో స్టార్ట్ అయినా కూడా వాళ్ళంతా కూడా మన కిందే రావడం జరుగుతుంది. ఇది ఆటోపూల్ ఇన్కమ్. తర్వాత నాలుగో income air drop income. Air drop income అంటే ఏదైనా ఈ ఎక్స్చేంజ్లో కాయిన్ ఏదైనా లిస్ట్ అయినప్పుడు మూనెక్స్లో ఆ కాయిన్లు ఫ్రీ కాయిన్లు కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే Subscription తీసుకున్నారో వాళ్ళకి అది యాభై పైసలు కానీ ఒక రూపాయి కానీ ఎంతన్నా ఉన్నాయి, ఆ రేట్ను బట్టి అమ్మేసుకోవచ్చు, క్యాష్ చేసేసుకోవచ్చు. ఈ నాలుగు non working incomes. Free registration, subscription తీసుకుంటే ఎంఎన్సి కేబీసీ వస్తుంది, తర్వాత ఆటోపూల్ ఇన్కము, తర్వాత ఎయిర్ డ్రాప్. ఈ ఆటోపూల్ ఇన్కమ్ తీసుకోవాలంటే మాత్రం ఒక కండిషన్ ఉంది, డైరెక్ట్ రెఫరల్స్ని ఫోర్ మెంబర్స్ని చేయాల్సి ఉంటుంది. One two three four. ఈ ఆటోపూల్ ఇన్కమ్ అనేది మనకు వస్తూ ఉంటుంది, బట్ ఆ ఇన్కమ్ తీసుకోవాలంటే మాత్రం ఒక కండిషన్, ఒక ఫోర్ మెంబర్స్ని తర్వాత అయినా కూడా మనం రెఫర్ చేయొచ్చు. ఇవన్నీ నాలుగు నాన్ వర్కింగ్ ఇన్కమ్స్, మనం పని చేసినా చేయకపోయినా వచ్చే incomes. Next working income, active income. ఇది టెన్ లెవెల్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా టెన్ లెవెల్స్. ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్, రెండో లెవెల్లో టూ పర్సెంట్, మూడో లెవెల్లో మూడు, నాలుగో లెవెల్లో నాలుగు, ఐదో లెవెల్లో ఐదు, ఆరో లెవెల్ ఆరు, ఏడో లెవెల్ ఏడు, ఎనిమిదో లెవెల్ ఎనిమిది, తొమ్మిదో లెవెల్లో తొమ్మిది, పదో లెవెల్ పది. ఈ విధంగా మన పది లెవెల్స్లో మామూలుగా అయితే మనం బయట చూసే మార్కెట్లో ఏమవుతుందంటే పైనుంచి కిందికి వెళ్ళే కొద్దీ ఇన్కమ్ అనేది తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే టీం కింద ఎక్కువ అవుతుంది కాబట్టి అది కంపెనీకి ప్రాఫిట్ కింద వెళ్ళిపోతుంది. బట్ ఇక్కడ ఏం చేసినారంటే కిందకి వెళ్ళే కొద్దీ చూడండి, ఫస్ట్లో టెన్ పర్సెంట్తో స్టార్ట్ అయ్యి మళ్ళీ పదో లెవెల్లోకి వెళ్ళేసరికి మళ్ళీ టెన్ పర్సెంట్. ఈ విధంగా ఓవరాల్గా మనం పెట్టే ఇరవై డాలర్ల నుంచి పదమూడు డాలర్లు పది మందికి వెళ్ళిపోతుంది వెంటనే. దీన్ని కూడా మనం వెంటనే విత్డ్రాలు పెట్టేసుకోవచ్చు. నాలుగు డాలర్లు ఆటోపోల్ ఇన్కమ్లోకి వెళ్తుంది. ఓవరాల్గా పదిహేడు డాలర్లు కంపెనీ మనకే ప్రొవైడ్ చేస్తుంది. మేజర్గా కంపెనీకి ఏం కావాలంటే మన దగ్గర నుంచి మ్యాన్ పవర్ కావాలి. తర్వాత వాళ్ళకి ఇన్కమ్ అనేది మనం చేసే ట్రేడింగ్ మీద కమిషన్స్ చాలా లక్షల్లో వేలల్లో వెళ్తుంది. దాంతోపాటు వీళ్ళు ఎక్స్చేంజ్లో కొత్త కాయిన్ లిస్ట్ అయినప్పుడు వాళ్ళకి ఇన్కమ్ వెళ్తుంది. ఇది మామూలుగా అయితే మనకి ఎంఎల్ఎం ప్లాన్ కాదండి. ఎందుకంటే ఎంఎల్ఎం ప్లాన్ కాదని చెప్తున్నా అంటే మీ పేరు మీద ఒక ఆధార్ కార్డు, పాన్ కార్డు మీద ఒక ఐడి రిజిస్ట్రేషన్ చేసేస్తే మళ్ళీ మీ పేరు మీద ఇరవై డాలర్లు పెట్టి Subscription తీసుకుంటే మళ్ళీ మీ పేరు మీద ఇంకొక ఐడి వేయడానికి లేదు. ఇది ఎక్స్చేంజ్ కాబట్టి. సో ఇంత జెన్యూన్గా ఉంది కాబట్టి, ఒక ఎక్స్చేంజ్ కాబట్టి డెఫినెట్గా దీంట్లో మనం వర్క్ చేసి కంపెనీ ఒక ఎగ్జాంపుల్ చెప్పిందండి. ఫోర్ మ్యాట్రిక్స్ ఎగ్జాంపుల్కి నాలుగు పదహారు అరవై నాలుగు రెండు వందల యాభై ఈ విధంగా ఎవరికి వాళ్ళు నలుగురు చేసుకుంటూ వెళ్తే ఈ పది లెవెల్స్ కానీ మనం కంప్లీట్ చేయగలిగితే ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ సిఆర్ తీసుకోవచ్చండి. చాలా పెద్ద ఇన్కమ్ అండి ఇది ట్వంటీ ఫైవ్ సిఆర్ అనేది. ఫైవ్ ఇయర్స్ చేస్తారా, సిక్స్ ఇయర్స్ చేస్తారా, సెవెన్ ఇయర్స్ చేస్తారా, అప్ టు మన ఇష్టం అండి. అది ఎప్పటికైనా పూర్తి చేసుకున్నా కూడా మనం ట్వంటీ ఫైవ్ సిఆర్ తీసుకునే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నాన్ వర్కింగ్ చూసుకోండి, కేబీసీ ఎంఎన్సీ కాయిన్లు ఎప్పుడప్పుడు మన next month October next month డిసెంబర్లో ఎక్స్చేంజ్ లాంచ్ అయిన తర్వాత ఫస్ట్ వీక్లో మనకు వచ్చే ఎంఎన్సీ కాయిన్లు ఎప్పుడెప్పుడు అమ్మేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ ప్లాన్లో మనకైతే లాస్ అయితే లేదండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. Thank you one and all.